హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. కడిమిలీలా ఛానల్కి welcome అండి. కడిమిలీలా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే దోశ పిండితో దోశ వేస్తున్నాను, masala dosa చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికి కావలసినటువంటిది మసాలా అండి. ఆలూతో ప్రిపేర్ చేస్తారు. సో ఆలూతో ప్రిపేర్ చేశాను, బాగుంది. స్మెల్ చూస్తుంటేనే బాగుంది. గ్యాస్ మీద దోశ పెన్నం పెట్టేశాను. ఇంకా శనక్కాయల చట్నీ, పప్పుల చట్నీ అనమాట. కొబ్బరి, శనక్కాయ పప్పులు, నార్మల్ పప్పులు వేసి చేస్తారు. చాలా బాగుంటుంది ఇది కూడా టేస్ట్. అండ్ ఇప్పుడు దోశ వేసుకుందాము. ప్యాన్ కాలిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇంకా కొంచెం కాలాలి. ఒకసారి ప్యాన్ కాలిందేమో చెక్ చేసుకుందాము. సో ప్యాన్ అయితే కాలిపోయింది, వేడయింది. ఇప్పుడు దోశ వేసుకుందాము. దోశ వేసుకోవటానికి థిక్నెస్ అనేది ఇలా ఉంటే చాలా బాగుంటుంది. దోశ పల్చాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే దోశ వేసుకుందాము. చూడండి ఎంత పల్చాగా వస్తుందో చూడండి. ఇప్పుడు రౌండ్గా బాగా వచ్చింది కదండి. ఇప్పుడు దోశ మీద ఆయిల్ వేసుకుందాము. దోశ అయితే కొంచెం కాలింది. సో ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే కాలిపోయింది దోశ. చాలా ఈజీ అండి దోశ వేసుకోవడం, చాలా ఈజీ కదా. దోశ పిండి ఉంటే ఇంట్లో మనకి టిఫిన్ చేయాలి అన్న ప్రెషర్ అయితే ఉండదు, ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక సైడ్ అయితే కాలిపోయింది. ఇప్పుడు దీన్ని తిరిగేసుకుందాము. చూడండి ఎంత రెడ్గా కాలిపోయిందో. రెండు వైపులా కాలిపోయిందండి. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని అందులో స్టఫ్గా పెట్టేసుకుందాము. దీన్ని ఇప్పుడు అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా మసాలాని అప్లై చేసేసుకోవాలి.
బాగా కాలిపోయింది. నేను ఆల్ ఆల్రెడీ ఒకటి నార్మల్ దోశ వేసాను, ఇప్పుడు masala dosa. ఇప్పుడైతే తినేద్దాము. చట్నీ బౌల్లోకి తీసుకున్నాను. మసాలా అన్నమాట, masala dosa. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసుకోండి. ట్రై చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కడిమిలీలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.